మన తెలంగాణ ప్రభుత్వం మంచి ఉద్దేశంతో తెచ్చిన పథకం అండి మిషన్ కాకతీయ వాటర్, మిషన్ కాకతీయ గ్రిడ్ అండి. ఉదయం 12 గంటల నుంచి మొదలు పెడితే ఇప్పుడు 3:30 దాదాపు 4 అవుతుంది. ఇంత వాటర్ వృధాగా పోతుంది ఈ నెల. మన పెద్దలు సామెత చెప్తూ ఉంటారు, రాజుల సొమ్ము రాళ్ల పాలు, ప్రజల సొమ్ము నీళ్ళ పాలని. మన కింది స్థాయి అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, గ్రామస్థాయి అధికారులు కానీ ఇంత నిర్లక్ష్యానికి గురవుతున్న వాటర్, ప్రతి ఇంటికి చేరవలసిన ఈ వాటర్ ఉద్దేశము నేలపాలవుతుంది. మంచి వాటర్ అండి, జపాన్ సిస్టంతో తీసుకొచ్చిన వాటరు. మన ప్రభుత్వం మంచి ఉద్దేశం ఒక ఆలోచనతో ప్రకారం తెచ్చిన ఈ గ్రిడ్ని నేలపాలు చేస్తున్న ఈ యొక్క అధికారులు చూడండి, ఇంత వాటర్ వేస్ట్ అవుతుంది. మన తెలంగాణ ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మండలి పరిధిలో జరుగుతున్న ఈ నిర్లక్ష్యానికి గురవుతున్న ఈ వాటర్ పథకం యొక్క వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వందల కిలోమీటర్లు తీసుకొచ్చిన ఈ ఉద్దేశాన్ని నీరుగారుస్తున్న పట్టించుకోని వైనం. ఇంత నీరు వృధా అవుతుంది. దాదాపు ఉదయం 12 గంటల నుంచి మొదలు పెడితే ఇప్పుడు దాదాపు 4 అవుతుందండి. June 24, 2024 అండి. ఇప్పుడే జరుగుతున్న ఈ వాటరు ఎన్నోసార్లు జరుగుతున్నా కానీ దీన్ని పట్టించుకోబోతున్న కింది స్థాయి అధికారులని ఉద్దేశం, ప్రతి ఒక్కరు ఇంటికి చేరాలని చెప్పేసి ఉద్దేశంతో తెచ్చిన ఈ వాటర్ని నేలపాలవుతుంది.